Welcome to Anusha Education Channel. So ఈరోజు అయితే మనము 10th class స్టూడెంట్స్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎవరైతే డిఎస్సి టెట్కు ఉపయోగపడే వాళ్ళకు కూడా మనకు ఎలాగో రామాయణం నుంచి అయితే ప్రశ్నలు అయితే వస్తాయి. సో 10th స్టూడెంట్స్కి అయితే ఇంకా ఫిబ్రవరి వచ్చేస్తుంది కదా, సో వాళ్ళకు ప్రీ ఫైనల్స్ కూడా ఉంటాయి. సో స్టూడెంట్స్ మనకు మొత్తం 100 మార్కులు కనుక ఎగ్జామ్ అయితే మనకు అందులో దాదాపు 22 మార్కులు మనకు కేవలం రామాయణం అంటే మనకి ఏదైతే ఉపవాచకం అని ఉంది కదా, ఆ ఉపవాచకం నుంచి మనకు 22 మార్కులకైతే రావడం జరుగుతుంది. సో మనకు తెలుగు అయితే 35 మార్క్స్ కదా, సో ఈజీగా అయితే మనము పాస్ కావచ్చు. సో ఎవరైతే పాస్ కావాలనుకుంటున్నారో వాళ్ళకు, అదేవిధంగా ఎవరైతే 90కి పైన 90 నుంచి 95 మార్కులకు పైన తెచ్చుకోవాలనుకుంటున్నారో సో ప్రతి మార్కు కూడా మనకు ఇంపార్టెంట్ స్టూడెంట్స్. సో ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా చదువుకోవాలి. కాబట్టి ఉపవాచకంలో మనకి ఎన్ని వస్తాయంటే మొత్తం 22 మార్కులకు వస్తాయి. సో ఏ ప్రశ్నలు ఎలా అడగచ్చు, ఏ సెక్షన్ నుంచి అడిగేది కూడా నేను ఇప్పుడైతే మీకు తెలియజేస్తాను. సో మనకు రామాయణం అనగానే రచించింది వచ్చేసి మనకు వాల్మీకి గారు. సో ఈ వాల్మీకిని మనకు ఆదికవిని కూడా పిలుస్తారనమాట. సో ఆదికవి అని పిలుస్తారంటే మనకు అనువాదంలో తెలుగులో వచ్చేసి మనకు అనువాదం మహాభారతాన్ని అనువాదం చేస్తారు కాబట్టి నన్నయ్యను ఆదికవి అంటే, అదేవిధంగా మొట్టమొదటి ఆదికవి నన్నయ్య గారే పిలిచారనమాట. ఎవరిని? వాల్మీకి గారిని ఆదికవి అని. కాబట్టి ఈయన యొక్క రామాయణాన్ని మనము తెలుగులోకి అనువదించారు. సో ఈ రామాయణాన్ని ఏమని పిలుస్తామంటే ఇతిహాసము. ఇతిహాసము అంటే ఈ విధంగా జరిగింది అని అర్థం అన్నమాట. సో ఈ రామాయణము కేవలం ఊరికి కొన్ని స్కిప్ అంటే ఇప్పుడున్న ప్రైవేట్ స్కూళ్ళలో ఎలా చేస్తున్నారంటే పై పైన చెప్పుకుంటూ వెళ్ళేసి సో ఏం ఇంపార్టెంట్ కాదని వదిలేస్తున్నారు. సో అలా వదిలేయకండి, మనకి 22 మార్కులు ఉన్నాయండి కేవలం రామాయణానికి. కాబట్టి రామాయణం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మొత్తం మనకు రామాయణంలో 6 కాండలు ఉన్నాయన్నమాట. సో 6 కాండలు అంటే బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ. సో ఈ 6 కాండాలు కూడా ప్రతి ఒక్క కాండ కూడా ఇంపార్టెంట్. ప్రతి కాండ నుంచి కూడా మనకు ప్రశ్న అడుగుతారనమాట. సో అవి ఏ విధంగా అడుగుతారనేది నేను చూపిస్తాను. స్టూడెంట్స్ చూడండి, మనకు 10th class ఉపవాచకం అనేది 22 మార్కులకైతే మనకు టోటల్ 22 మార్కులకైతే రావడం జరుగుతుంది. సో రామాయణం మనకు మొత్తం ఎన్ని కాండాలు అనుకున్నాము? 6 కాండాలు అనుకున్నాం కదా. బాలకాండ కానీ, అయోధ్య, అరణ్య, కిష్కింద, సుందర, యుద్ధకాండ. సో ఎందుకు 6 కాండాలు ప్రతిదీ ఒకటి చదువుకోవాలంటే మనకు 8 మార్కులకు అయితే మనకు 8 మార్కులకు ఇస్తారండి. అంటే సందర్భాలు అంటే ఒక 3 లేదా 4 సందర్భాలు ఇచ్చి వరుసగా పెట్టమంటారనమాట. అంటే ఇప్పుడు చూడండి, అరణ్యకాండ నుంచి ఒక వాక్యాన్ని, యుద్ధకాండ నుంచి ఒక వాక్యాన్ని, లేదా బాలకాండ నుంచి ఒక వాక్యాన్ని, అలా 3 వాక్యాలు ఇచ్చేసి వీటిని సరైన క్రమంలో అమర్చండి అంటారు. సో మీరు పూర్తిగా 6 కాండల గురించి తెలుసుకొని ఉంటేనే కదా మీరు కరెక్ట్ ఆన్సర్ అనేది చేయగలరు. కాబట్టి మనకు 6 కాండలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అందులో మనకు పాత్ర స్వభావాలు వస్తాయండి. సో పాత్ర స్వభావం వస్తుంది. అదేవిధంగా మనకు ప్రశ్నలు 8 మార్కుల ప్రశ్నలు 2 వస్తాయి. రెంటిలో మనము ఒకటి రాయాలన్నమాట. సో అందుకోసమని మనకు 22 మార్కులకు వచ్చింది కాబట్టి ఉపవాచకం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత చూడండి, మనకు ప్రశ్నలు మనకు ఏ సెక్షన్లో అడుగుతారనేది కూడా నేను చూపిస్తాను. మనకు విభాగం 2 అంటే సెక్షన్ 2 ఉంటుంది కదా, సెక్షన్ 2లో మనకు ఫస్ట్ ప్రశ్న ఏమిస్తారంటే 4 మార్కులకు ఒక ప్రశ్న అయితే అడగడం జరుగుతుంది. సో ఆ ప్రశ్న ఎలా ఉంటుంది, మనకు ఎక్కువ శాతం ఖచ్చితంగా పాత్ర స్వభావం అడుగుతారండి. అంటే మనకు పాత్రలు ఏవైతే ఉన్నాయో, అంటే మనకు విశ్వామిత్రుడు కానీ లేదా రాముడు తక్కువే, రాముడు అయితే అడగడు. సో మనకి ఇంపార్టెంట్ ఏంటంటే విశ్వామిత్రుడు కానీ, హనుమంతుడు కానీ, తర్వాత త్రిజట, మందర, ఇంకా వచ్చేసి సుగ్రీవుడు. సుగ్రీవుడు ప్రశ్న 8 మార్క్స్కి అడిగే అవకాశం ఉంది. అంటే సుగ్రీవుడు మరియు శ్రీరాముని యొక్క స్నేహబంధాన్ని తెలియజేయండి అని అడిగే అవకాశం ఉంది. కాబట్టి మనకు వచ్చేసి విశ్వామిత్రుడు కానీ, మందర కానీ, హనుమంతుడు కానీ, తర్వాత వచ్చేసి త్రిజట, వీళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్. లేదా కైక కూడా అడిగే అవకాశాలు ఉన్నాయి. సో వీళ్ళందరూ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ పాత్ర స్వభావాలు అయితే మనకు ఖచ్చితంగా అడుగుతారు స్టూడెంట్స్, బాగా గుర్తుపెట్టుకోండి. మనకు 4 మార్కులకు ఖచ్చితంగా మనకు పాత్ర స్వభావం అయితే అడుగుతారు. తర్వాత నెక్స్ట్ సెక్షన్లో వచ్చేసి మనకు 8 మార్క్స్కి అయితే 2 ప్రశ్నలు అడగడం జరుగుతుంది. అందులో నుంచి మనము ఒక ప్రశ్ననైతే ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సో ఆ ప్రశ్నలు ఏమడుగుతారంటే 90% లేదా 99% మనకి ఏమడుగుతారంటే శ్రీరాముడు వనవాసానికి వెళ్ళడానికి గల కారణాలు ఏమిటి అంటే ఒక 5 ప్రశ్నలు చెప్తాను నేను. ఖచ్చితంగా ఒక 5 ప్రశ్నలు చెప్తాను. 5 ప్రశ్నలు చదవకండి, ఖచ్చితంగా మీకు 8 మార్కులు అనేది మీ చేతులు అయితే ఉంటాయన్నమాట. అవి ఏంటి? శ్రీరాముడు వనవాసానికి వెళ్ళడానికి గల కారణం ఏమిటి, లేదా సీతారాముల కళ్యాణం తెలియజేయండి, లేదా రామాయణ ప్రాశస్త్యాన్ని తెలియజేయండి, లేదా శ్రీరామ సుగ్రీవుల మైత్రి అంటే శ్రీరామునికి మరియు సుగ్రీవుని మైత్రి అంటే వాళ్ళ స్నేహాన్ని తెలియజేయండి అడుగుతారు. లేకపోతే ఇంక లాస్ట్ రామరావణ యుద్ధాన్ని తెలియజేయండి. ఈ 5 ప్రశ్నలు అయితే మనకు ఈ 5 ప్రశ్నల్లోనే ఖచ్చితంగా ఒక ప్రశ్న అయితే మనకు అడగడం జరుగుతుంది స్టూడెంట్స్, బాగా గుర్తుంచుకోగలరు. తర్వాత వచ్చేసి మనకు ప్రశ్న 3లో రామాయణం సంఘటనల గుర్తింపు అంటే మనకు ఏమిస్తారంటే 8 మార్కులకి ఇది. మనకు తర్వాత చెప్పుకున్నాం కదా, రామాయణం మరియు సంఘటనలు అనేది మనకు 8 మార్కులకైతే వస్తుంది స్టూడెంట్స్. సో అందులో మనకు ఇలా 4 సందర్భాలు అయితే ఇస్తారనమాట. ఇప్పుడు చూడండి, రాముడు సీతేషు అనే మానవాస్త్రాన్ని మారీచుడిపైకి ప్రయోగించాడు. తర్వాత హనుమంతుడు ముఖద్వారం గుండా లంకలోకి వెళ్ళలేదు. తర్వాత శ్రీరాముడు బాణాల తాకిడికి రావణుడి తలలు నేల రాలుతున్నాయి. తర్వాత రామ సత్పురుషుల బాటలో నడువు, నీ ధర్మమే నీకు రక్ష అని తల్లి కౌసల్య అన్నది. సో ఇలా మనకు 4 సందర్భాలు ఇచ్చి 4 సందర్భాలలో కరెక్ట్గా రాయాలన్నమాట. సో నువ్వు కరెక్ట్గా ఈ 4 కనుక ఆన్సర్ ఎలా చేయగలవు? నీకు ఎప్పుడైతే 6 కాండలు ఏవైతే ఉన్నాయో 6 కాండల పైన పట్టుగలగా ఉంటే, అంటే మీరు లెసన్ కనుక బాగా వినంటే ఖచ్చితంగా మీకు మార్క్స్ అయితే 8 మార్కులు అయితే రావడం జరుగుతుందండి. సో 8 మార్కులే కదా పోతే పోనీలే అనుకోద్దు, ప్రతి మార్కు కూడా ఇంపార్టెంట్. ఎవడైతే నేను పట్టుదలతో 500 అబోవ్ మార్క్స్ తీసుకొచ్చుకోవాలి, 570కి తెచ్చుకోవాలి, తెలుగులో 100కి 98 పైన మార్కులు తీసుకొచ్చుకోవాలని ఎవరైతే స్టూడెంట్స్ అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ప్రతి మార్కు కూడా వాల్యుబుల్ అని ఆలోచిస్తారనమాట. కాబట్టి స్టూడెంట్స్ మర్చిపోకండి, ప్రతిదీ కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇలా మీరు ఆన్సర్ చేయగలగాలి అంటే మీరు 6 కాండలు అనేది పూర్తిగా అయితే నేర్చుకోవాలి. కాబట్టి సో రామాయణం 6 కాండలు బాగా నేర్చుకోండి. ఎవరైతే లేదు మేడం మీరు 6 కాండల మీద కూడా వీడియో చేయండి, ఖచ్చితంగా మాకు ఉపయోగపడుతుందని కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను 6 కాండల పైన మళ్ళీ టెక్స్ట్ బుక్ పరంగా మీకు వివరణ అయితే ఇస్తాను. అందులో ఇంపార్టెంట్ చెప్తూ అంటే కాండల గురించి వివరిస్తూనే ఇందులో వచ్చే ప్రశ్నలు ఏంటి, ఏవి ఇంపార్టెంట్గా వస్తాయి, లేదా జాతీయాలు ఏంటి, పాత్ర స్వభావాలు ఎలా వస్తాయి అనేది మీకు ఈజీగా లెసన్ లాగా కాకోకుండా సో ఒక కథలాగా అయితే మీకు నేర్పించడానికి ప్రయత్నం అయితే చేస్తానండి. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము జాతీయాల గురించి తెలుసుకుందాము. తర్వాత 18 లేదా 19 అంటే 18వ ప్రశ్న 19వ ప్రశ్న రెండు కూడా జాతీయాలు ఉంటాయి. అంటే 18వ ప్రశ్న 2 మార్కులు, 19వ ప్రశ్న 2 మార్కులు, ఇలాగ 2 మార్కులు 2 మార్కులు 4 మార్కులకు ఉంటాయి. అంటే ఈ 4 మార్కులు అంటే 18 మరియు 19 ప్రశ్నలో ఒక ప్రశ్న అయితే జాతీయాల్లో అనేది మనకు ఖచ్చితంగా రామాయణం నుంచి అయితే అడిగే అవకాశం ఉంది. అవి ఎలాంటి అంటే మనకు చూడండి టెక్స్ట్ బుక్లో మీకు మధ్య మధ్యలో ఉంటాయి అన్నమాట, పింక్ కలర్లో ఉంటాయి కదా మనకు. సో అవి చాలా ఇంపార్టెంట్. అంటే గతజల సేతుబంధం కానీ, తర్వాత సుగ్రీవాజ్ఞ, శ్రీరామరక్ష, సో ఇవి అన్నమాట జాతీయాలు కానీ ఇలా ఉంటాయన్నమాట. సో అవి మనము గుండెల్లో రాయపడటము, సారీ చెవిటివాని చెవిలో శంఖం ఊదినట్లు, తర్వాత చెవినీళ్ళు కట్టుకునే పోరు, గతజల సేతు వందనం అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత భగీరథ ప్రయత్నము, పిడుగుపాటు, ఈ చాలా ఇంపార్టెంట్. అగస్త్య భ్రాత కానీ, బూడిదలో పోసిన పన్నీరు కానీ, తర్వాత శ్రీరామరక్ష, కబంధ హస్తాలు, సో ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. మనకు 2 మార్క్స్కి అయితే ఈ జాతీయాలు అయితే అడగడం జరుగుతుంది. సో ఇలాగ మనకు మొత్తం కూడా రామాయణం అనేది 22 మార్కులకైతే అడుగుతారు స్టూడెంట్స్. సో చాలా చాలా ఇంపార్టెంట్. రామాయణమే కదా, ఈజీ ఏముంది అని నెగ్లెక్ట్ అయితే చేయకండి. 22 మార్కులు అంటే మీరు ఎవరైతే 100కు 100 స్కోరు అనుకుంటున్నారో, అంటే 100కు 100 కాకపోయినా 98 స్కోర్ అని మీకు టార్గెట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా రామాయణాన్ని విస్మరించరాదు. సో మనకు ప్రతి మార్కు కూడా ఇంపార్టెంట్ స్టూడెంట్స్. కాబట్టి మీ హ్యాండ్ రైటింగ్ ఎంత బాగుంటుందో సో మీరు రాసే విధానం కూడా అంత బాగుండాలి. అప్పుడే మనకు స్కోర్ అనేది చేయవచ్చు అనమాట. సో ఇలాంటి వీడియోస్ కనుక మీకు 10th క్లాస్కు సంబంధించిన వీడియోస్ కావాల్సి ఉంటే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా 10th class text book, Telugu text book నుంచి ఏ సమాచారం మీకు కావాలో మీరు కామెంట్ చేస్తే తప్పకుండా అయితే నేను వీడియోల రూపంలో చేస్తూ ఉంటాను. సో మీరు 10th exams అయిపోయేంత వరకు కూడా నేనైతే మీకు అన్ని విధాలా సహాయపడతా తెలుగు సబ్జెక్టులో. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. Thank you for watching video.